హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుని చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు మహిమ మన యొక్క జీవితాల్లో ఎంత అద్భుతంగా ఏం కావాలి మనకే చోస్ వదిలిపెడుతుండు దేవుడు. ఇది తీసుకోండి ఖచ్చితంగా అని చెప్పాలి. జీవ మరణంలో నీ ముందుంచిన నీ ఇష్టం, నువ్వు ఏది తీసుకున్నా పర్వాలేదు. కానీ దేవుడు అంటాడు, నేను ఇది తీసుకో ఇది తీసుకో అని చెప్పా. ఏవి కావాలన్నా దీవెన శాపం నీ ముందలే ఉంది, నువ్వేది కావాలన్నా తీసుకో, నీ ఇష్టం కదా. చాయిస్ అంతా కూడా మనకే వదిలిపెట్టిండు. చూద్దాం, దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొలస్సీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూద్దాం. ఒకనితోనొకడు అబద్ధం ఆడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నవీన స్వభావం, నూతనమైన క్రియలు, నూతనమైన అలవాట్లు. మనము నిన్నటిది ఏదన్నా ఇస్తే ఏమంటాం? ఇది నిన్నటిది, పాడైపోయిందంట కదా. ఒకవేళ చాలా రోజుల కిందిది ఇప్పుడు వాడుకలోకి వస్తే పాతది అంటాం కదా. కానీ క్రీస్తులో ప్రతిరోజు మనము నూతన పరచబడాలి. క్రీస్తులో ప్రతిరోజు మనకు నూతనమైన జీవితం ఇచ్చిండు దేవుడు, నూతనత్వం ఇచ్చిండు, నిత్య జీవం ఇచ్చిండు. ఆయనలో మనకు కావాల్సింది ఏం చేయాలట? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రాచీన స్వభావాన్ని ఏం చేయాలి? తీసివేయాలి, పరిత్యజించాలి, దాన్ని విడిపించుకొని బయటికి రావాలి అంటుండు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఇట్టి వారిలో గ్రీకు దేశస్థుడని యూదుడని భేదము లేదు, సున్నతి పొందుటయను సున్నతి పొందకపోవుటయను భేదము లేదు, పరదేశీయును సిద్ధియును సిద్ధియుడను దాసుడును స్వతంత్రుడని లేదు. కానీ దేవునికి స్తోత్రం, క్రీస్తే సర్వంలో అందరిలో ఉన్నవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. క్రీస్తు సర్వంలో అందరిలో ఉన్నాడు. ఏం కావాలి నీకు? ధనమా, బలమా, అందమా, అధికారమా, నీకేం కావాలా? ఏమిట్లో చూసినా మొదటగా క్రీస్తు ఉండాలి. క్రీస్తు లేకుండా ఏదైనా మనం తీసుకున్నామంటే అది సాతాను సంబంధమైంది. క్రీస్తు లేని ధనము నిలవదు, అందము నిలవదు, బలము నిలవదు, అధికారము నిలవదు. క్రీస్తున్న సమస్తము నీ జీవితంలోనికి కొంచెమున్న దేవాది దేవుడు దాన్ని విస్తరింపజేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాగా దేవుని చేత ఏర్ప ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనాను తనకు హాని చేసెనని ఒకరినొకడు ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరిని ఒకడు క్షమించి ప్రభు మిమ్మల్ని క్షమించలాగున మీరును క్షమించుడి. వీటన్నిటి పైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఇవన్నీ కావాలి కరెక్టే, వీటికంటే ముఖ్యంగా నీ జీవితానికి ప్రేమ కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. అందము, ధనము, బలము, ఆధారము అన్నీ కూడా క్రీస్తు లేకుండా మన యొక్క జీవితాలలో ఏది కూడా పనిచేయదు. క్రీస్తుని ఆధారం చేసుకొని వీటన్నిటిలో మనము ప్రేమను ధరించుకొని జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయి యేసుక్రీస్తు నామంలో తండ్రి. ఆ అందమా, బలమా, ధనమా, అధికారమా, ఏమి కావాలో ప్రభువా నీవున్న తర్వాత వాటన్నిటినీ నువ్వే అనుగ్రహించే దేవుడవు కదా తండ్రి. నీలో నుంచి పొందుకునే సామర్థ్యత నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.